హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel friends. So friends, ఈరోజైతే మేము బోయకొండ గంగమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. సో మధ్యలో వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే అక్కడైతే ఆగాము. ఆగిన తర్వాత అక్కడ స్వామివారిని దర్శించుకొని కాసేపు అక్కడ కూర్చొని తర్వాత అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో చూస్తున్నారు కదా స్వామివారి విగ్రహము, సో చాలా పెద్దది అన్నమాట. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే బోయకొండ గంగమ్మ తల్లిని దర్శించేదానికి ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. సో చూడండి ప్రకృతి అందాలు ఎలా ఉన్నాయో, అస్సలు ఎంత అందంగా ఉందంటే చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ ఫ్రెండ్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. అక్కడి నుంచి ఆ పచ్చదనం చూడండి ఎలా ఉందో, చుట్టుపక్కల కొండలు, అలాగే మా వారు, నేను, మా పిల్లలు అనమాట. చూసారు కదా, అలాగా మా ఫ్యామిలీ వాళ్ళతో అందరితో కలిసి సరదాగా వెళ్ళాము. అందరూ ఆడుతూ పాడుతూ వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని సో అక్కడే చేసుకొని తినేసి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఈ వీడియో అనమాట.
చూడు చిన్ని, చూడు పైకి చూడు.
అందరం ఒక దగ్గర కూర్చున్నాము. సో గుర్తుగా ఉంటుందని నేనైతే వీడియో తీశాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మా పిల్లల అల్లరైతే మామూలుగా లేదు, మరి చాలా అల్లరి. అందరూ కూర్చోమంటే నేనైతే చిన్న వ్లాగ్ అయితే తీసుకున్నాను, గుర్తుగా ఉంటుందని ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో. మా వాడు చూడండి, వీడి వేషాలకి హద్దు పద్దు అనేదే ఉండదండి. బయటికి వెళ్ళామంటే చాలా అల్లరైతే చేస్తాడు. చూస్తున్నారు కదా, మా బుజ్జి తల్లి అయితే అలసిపోయి ఈమె చిన్న చిన్న అల్లర్లు అయితే చేస్తూ ఉంది. ఇప్పుడైతే చూడండి చుట్టుపక్కలంతా కొండలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ప్రకృతి అందాలు అయితే చాలా బాగున్నాయి చూడటానికి. ఇప్పుడు మా వారు వచ్చేసారనమాట. అలాగే పైన ఆకాశంలో మేఘాలు చూడండి ఎంత బాగున్నాయో చూడటానికి, అస్సలు చాలా సూపర్గా ఉన్నాయన్నమాట.
ఏందిగా హే
చూడండి వీడు మళ్ళీ స్టార్ట్ చేశాడు గోల. వీడి గోల పడలేకపోతున్నాం బాబాయ్ మేము. ఎందుకండి వీడు అల్లరే చూడండి అసలు. మధ్యలో వాళ్ళ అక్కను కొట్టేది, వాళ్ళ చెల్లి అనేది, చాలా అల్లరి చేస్తున్నారు.
తీస్తా, నిన్నే తీస్తా.
కానీ పిల్లలు అల్లరి చేస్తేనే కదా ఫ్రెండ్స్ మనకు బాగుంటుంది.
ఏమి నిద్ర వస్తుందా?
చిన్నపిల్లలప్పుడు మనం కూడా అల్లరి చేస్తుంటాం కదా. మధ్యలో నన్ను అరుస్తున్నాడు, ఎందుకు మమ్మీ అరుస్తున్నావు అని. ఇప్పుడైతే మాకు వ్యాన్ వచ్చేస్తుంది, మేము బయలుదేరి వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే మీకు ఒక చూపిపోతున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఒక చెట్టు అయితే చూశాను. ఆ చెట్టుకి ఏంటబ్బా ఈ కాయలు అనుకున్నాను. సో అక్కడ ఉండే వాళ్ళని అడిగితే ఇవి ఒక్క కాయలు అన్నమాట. సో నాటుకాయలు అయితే చాలా పెద్దగా ఉంటాయి ఒక్కకాయలు. ఇవి హైబ్రిడ్ ఒక్కకాయలు అన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవైతే నాటు ఒక్కకాయలు అయితే కాదండి. ఒక్కకాయలు అంటే మనం తాంబూలంలో వేస్తాం కదా ఒక్కలు, అవన్నమాట. ఇవి హైబ్రిడ్ అన్నమాట. చూడండి, లేతగా ఉన్నాయి. అలాగే చిన్ని చిన్ని కాయలు, చాలా గుత్తులు అయితే ఉన్నాయి. సో ఫస్ట్లో నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. తర్వాత నేను మా వాళ్ళని అడిగాను అనమాట, పక్కన ఉన్న మా వాళ్ళని.
ఈతకాయలు
వాళ్ళైతే చెప్పారు ఇది హైబ్రిడ్ ఒక్క చెట్టు, సో అవి అలాగే ఉంటాయి అని చెప్పి చెప్పారు. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.